అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు కూడా ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో లేట్ అవుతుంది ఏమనుకోకండి, నాకు ఇష్యూ అవుతుంది. మొన్న వీడియోలో కూడా చెప్పాను మీకు, అది నేను సాల్వ్ అయిన తర్వాత ఆ ఇష్యూ ఏంటో మీకు వివరంగా నేను వీడియో చేసి చెప్తాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, బుద్ధుడును గౌతమ బుద్ధుడు, ఇంకా బోధిధర్మ, ఇంకా లాఫింగ్ బుద్ధ, ఇంకా రకరకాల ఆకృతులు మీరు చూస్తూ ఉంటారు కదా, ఇవన్నీ ఒకటేనా, ఒకే దేవునికి సంబంధించిందా? ఇదే నా క్వశ్చన్. నాకు కూడా స్టార్టింగ్ వచ్చినప్పుడు సేమ్ క్వశ్చన్ అండి. కాకపోతే నాకు తెలిసిన నాలెడ్జ్ చాలా తక్కువ. సో నేను మా ఫ్రెండ్ వాళ్ళ ప్లేస్కి వచ్చాను. ఇదిగోండి, ఇది వాళ్ళ ప్లేస్ అన్నమాట. తను బుద్ధిజంని ఫాలో అవుతాడు. తను అంటే ఒక మంక్ అంటారు, కానీ వీళ్ళకి మంక్లో కొన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట. ఎలాగంటే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా మంక్స్ ఉంటారు, నార్మల్గా ఉన్న మంక్స్ ఉంటారు. అలాగే అదే ఆ మంక్స్ గురించి వేరే సపరేట్ టాపిక్ తీద్దామండి. సో వాళ్ళని అడిగి వాళ్ళు బుద్ధిజం ఫాలో అవుతారు అన్నమాట. వాళ్ళని అడిగి నేను క్లియర్గా అసలు లాఫింగ్ బుద్ధ ఎవరు ఇవన్నీ కనుక్కున్నాను. ఎందుకంటే నేను లాఫింగ్ బుద్ధ అనేది అందరికీ తెలిసిందే, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటారు. ఏంది లక్కీ అని చెప్పేసి మనీ డబుల్ అవుతుంది అంటారు. ఇంకా చాలామంది ఏంటంటే కుబేరుడు అంటారు కూడా. కొంతమంది వర్షన్ వచ్చేసి లాఫింగ్ బుద్ధ అనేది కుబేరుడితో పోలుస్తారు. ఎందుకంటే తను అదే వెల్త్ తీసుకొస్తాడు, అదే ఎప్పుడు సంచ మెడ మీద వేసుకుని వెళ్తాడని చెప్పేసి. నేను తన్ని అడిగి మొత్తం అన్ని డీటెయిల్స్ కనుక్కుని ఆ తర్వాత మీకు చెప్తున్నానండి. సో కింద ఎవరన్నా ఒకవేళ బుద్ధిజం గురించి ఏమన్నా మీకు తెలిసిన ఏమన్నా పాయింట్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి, నేను కూడా ఇప్పుడు చెప్తాను, మీకు ప్రయత్నిస్తాను. సో ఈ వీడియోలో దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గౌతమ బుద్ధుడు నేపాల్, ఇంకా మన ఇదే బోధిధర్మ, అది తమిళో ఆంధ్రానో తెలియదు, ఇప్పుడు దాకా కన్క్లూజన్లోనే ఉంది అది. సో మనకు తెలీదు, కానీ ఇండియా మొత్తానికైతే ఇండియా. సో వీళ్ళు అదే ఇంకా కుబేరుడు ఆబ్వియస్లీ ఇండియా. ఇంకా వీళ్ళ అనే ఈ లాఫింగ్ బుద్ధ మాత్రం చైనీస్ అండి. నిజంగా చెప్తున్నాను, చైనీస్. తనకు ఒక చరిత్ర ఉంది యాక్చువల్లీ. తను ఒక చాలా మంచి వ్యక్తి. అంటే తను గౌతమ భిక్షు, బుద్ధ భిక్షు ఏదో అంటారు అంటే అది నాకు అంతా తిరగట్లేదు నోరు. అంటే వీళ్ళు ఏంటంటే ఒక మంక్స్ లాగమాట. ఇప్పుడు వీళ్ళు ఎలాగంటే ఇప్పుడు మంక్లు అనేవాళ్ళు ఏం చేస్తారంటే ఇదివరకు అంటే లాంగ్ టైం బిఫోరు అందరు బయటికి ఎక్కడికైనా వెళ్ళి భిక్షాటం చేసేవాళ్ళు అన్నమాట. సో ఆ టైంలో ఏంటంటే ఈయన సంచి పట్టుకుని ఒక కర్ర పట్టుకుని వెళ్ళేవారు. వీళ్ళందరూ ఏంటంటే 8 మంది మీకు చూపిస్తున్న లాఫింగ్ బుద్ధాస్ వచ్చేసి ఆ 8 డిఫరెంట్ డిఫరెంట్ మంక్స్ మాట. వాళ్ళందరూ వాళ్ళు ఏంటంటే శిష్యులు మాట, శిష్యులు అని చెప్పాలి. సో వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఆ శిష్యరికం చేస్తానే ఆ బుద్ధిజాన్ని చెప్తా ఉండేవారు అన్నమాట అందరికీ. కాకపోతే ఈ లాఫింగ్ బుద్ధ అనేది ఎందుకు వచ్చిందంటే ఆయన లావుగా ఉన్నాడంటే నిజంగా లావుగా ఉన్నాడండి. ఆయన పొట్టిగా లావుగా ఉండేవారు అన్నమాట. ఆయన సారీ అండి, ఆ లాఫింగ్ బుద్ధ ఆయన పొట్టిగా లావుగా ఉండేవారు అనమాట. ఆయన పేరు ఏదో ఉందండి, నేను కనుక్కుని మీకు వీడియోలో పెడతాను నేను. అయితే ఆయన ఏం చేసేవారంటే ప్రతిసారి వాళ్ళ పల్లెటూరుకు వెళ్ళేవారు. ఇదివరకు చైనాలో ఇప్పుడు ఉన్నట్టు ఇలా కాదండి, చాలా డ్రాట్స్, అంటే ఎలాగ చెప్పాలి, బాగా కట్టిక పేదరికం అన్నమాట. ఆ టైంలో China వచ్చేసి కటిక పేదరికంలో ఉండేది అన్నమాట. ఎలాగంటే రోజుకు ఒక దుంప మాత్రం ఉండేది. పైగా ఎవరైనా బుద్ధుడిని కానీ ఎవరినైనా నమ్ముకుంటే వాళ్ళని చంపేసేవారండి. అది అంటే ఈ బుద్ధుడనే కాదు, ఎవరిని నమ్ముకున్నా చంపేసేవారు అన్నమాట. సో అదండి, మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయన వాళ్ళు బుద్ధిజం అంటే ఆయన బాగా ఫాలో అవుతారన్నమాట బుద్ధిజం. ఆ బుద్ధిజం ప్లేస్ అదే వాళ్ళు అమ్మే ప్రోడక్ట్స్ ఇక్కడ ఉంటాయి. అంటే ఏమనాలో తెలియదండి నాకు, సారీ ఏమనుకోకండి. సో వాళ్ళు అమ్మేవి ఇవన్నీ మాట ఇక్కడ ఉంటాయి. పూజకి సంబంధించినవి, అగరబత్తులు ఇవన్నీ ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటాయి. సో మన టాపిక్ ఏంటి ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. వెనకాల ఫస్ట్ రోలో ఉన్నారు చూడండి, వాళ్ళు వచ్చేసి దేవతలు అన్నమాట. అంటే గౌతమ బుద్ధుడు ఫస్ట్ రోలో ఉంది. సెకండ్ రోలో ఉన్నది కూడా ఆయనే. కాకపోతే మీరు చూసారనుకోండి, ఫస్ట్ రోలో ఉన్న ఆయన నుంచుని ఉన్నారు, సెకండ్ రోలో ఉన్న ఆయన వచ్చేసి కూర్చుని ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన తర్వాత మాట, అంటే ఈయన హ్యూమన్ ఫాము, అది దేవుడు అయిపోయిన తర్వాత మాట. అయితే ఇప్పుడు మీరు ఎక్కడ చూసారనుకోండి, యువత రేపు గ్రీన్ కలర్లో కనిపిస్తున్న చూడండి, ఆ బ్లూ కలర్లో చూడండి, తను వచ్చేసి ఏంటంటే బోధిధర్మ. ఈ పక్కన మధ్యలో లావు కనబడుతున్నారు చూడండి, ఆయన వచ్చేసి మాట ఇది లాఫింగ్ బుద్ధ. ఆయన్ని మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఆకృతుల్లో చూడొచ్చు. ఇంకా పక్కన వచ్చేసి మీకు తెలిసి ఉంటుంది కానీ మధుదొంగ మాట. అయితే వీరి కారణం ఏంటంటే ఇప్పుడు ఏమనుకో ఇక్కడ ఏదో నోట్లోకి వెళ్ళింది. ఏంటంటే కారణం ఏంటంటే ఆ టైంలో వాళ్ళని ఇవి చేయనిచ్చేవారు కాదన్నమాట. ఏంటి పూజలు గీజలు చేయకూడదు అనేవారు అనమాట. సో పూజలు గీజలు చేయకూడదంటే ఎవరైనా చేస్తే మాత్రం కఠినంగా ఉండే వాళ్ళకి శిక్షలు. ఎలాగంటే వాళ్ళని తీసుకెళ్ళి చంపేయటం, అందరూ చూడగానే ఊరేసేయటం, లేదంటే వాళ్ళ స్కిన్ చాప్ చేసేయటం, ఇలాంటివి ఉండేమాట. సో అలాంటి టైంలో ఒక అతను ఏంటంటే లావుగా ఉండ పొట్టిగా ఉండే అతను అనమాట. తను ఏం చేశాడంటే రోజు సంచిలో వెళ్ళి, అది అందరూ అంటే పేదరికంలో ఉన్నారు కదండి, డబ్బులు లేవు ఏమీ లేవు. సో ఆయన సంచిలో వెళ్ళి సంచి తీసుకెళ్ళి మీ కష్టాలన్నీ నా సంచిలో వేసేయండి, నేను సంచిలో పెట్టుకుని నవ్వుకుని వెళ్ళిపోతా అనేవాడు అనమాట. సో ఏంటంటే ఆ టైంలో వాళ్ళని నమ్మేవారు దాన్ని. ఎలాగంటే ఒక ఆయన వచ్చారు, ఆయన ఏదో చేస్తా అంటున్నారు కదా అని చెప్పేసి ఎవరెవరు వచ్చారో వాళ్ళ కోరికలు అన్నమాట, కోరికలు రాసి ఆ సంచిలో వేసేవారు. ఆ సంచిని పట్టుకెళ్ళిపోయి ఇదిగో మీ కష్టాలన్నీ నేను మోసుకెళ్ళిపోతున్నాను, సో ఇప్పటి నుంచి మీకు కష్టాలు లేవు అంటే వాళ్ళకి ఒక ఫీలింగ్, ఒక తృప్తితో ఉండేవాళ్ళు అన్నమాట. ఎలాగంటే ఇప్పుడు ఆయన కష్టాలు తీసుకెళ్ళిపోయారు కాబట్టి మనకు ఇప్పుడు కష్టాలు లేవు, ఓకే మనం ఇక్కడ నుంచి మంచిగా బతకొచ్చు, ఇలాంటి మాట, ఇలాంటి హోప్ ఇచ్చేవాడు అనమాట. మీరు చూసే ఉంటారు కొన్ని లాఫింగ్ బుద్ధాలు చేతులు రెండు ఇలా పైకి పెట్టి ఉంటాయి. కారణం ఏంటంటే కింద నుంచి చంపేస్తుంది ఇదేంటో నోట్లో. కారణం ఏంటంటే ఆయన అడిగేవారు అనమాట, మీరు ఇన్ని తీసుకెళ్ళిపోతున్నారు కదా కష్టాలు, ఇన్ని కష్టాలు మోస్తున్నారు కదా, సో మీరు ఎలా ఫీల్ అయ్యేవారంటే నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి అలాగే చేతులు పైకి పెట్టేవారు అనమాట. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు అందరూ చెప్పేది ఏంటంటే ఆ చేతులు పైకెట్టి ఉండటం అంటే I don't care about anything అన్నమాట. ఇది ఇంకా ఆయన కర్ర పట్టుకు తీసుకెళ్తాం అంటే మీ కష్టాలన్నీ అందులో వేసుకుని మోసుకెళ్ళిపోతున్నాడు అనమాట. అది కర్ర పట్టుకు తీసుకెళ్తాం, ఇంకేం కాదండి. ఇగోండి మీకు ఇంకా చూపిస్తాను బుద్ధాసు. ఇదిగోండి, ఇదిగోండి ఈయనే లాఫింగ్ బుద్ధ. ఇదిగోండి ఆయన ఎప్పుడు మీ కష్టాలన్నీ ఆయన సంచులో వేసేస్తే ఆయన మీకు డబ్బులు ఇస్తాడనమాట. అది లాఫింగ్ బుద్ధ ఒక ప్రత్యేకత. ఇంకో విషయం మీరు గమనించారో లేదో ఇక్కడ చూడండి, కింద సింహము, పైన ఇదే డ్రాగన్, ఇవన్నీ ఏంటంటే ఈ ఆకృతులన్నీ ఇండియన్ కల్చర్ నుంచి వచ్చిన ఆకృతులు అన్నమాట ఇవన్నీ. మీకు ఇదిగోండి అక్కడ వచ్చేసి బుద్ధుడు మాట, స్వస్తిక మాత్రం కంపల్సరీ ఉంటుందండి. పక్కన వచ్చేసి లేడీ బుద్ధ, ఆ పక్కన వచ్చేసి వీళ్ళు ఏమంటారంటే ఒక సింహమును బర్డ్ కలిసిన ఒక ఆకృతి అంట, అంటే ఒక అవతారం అంట అది. మరి నాకు దానికి మించి ఎక్కువ తెలియదండి దాని గురించి. ఇంకా పక్కన వచ్చేసి టర్టిల్స్ పైన వైను, ఇదే అవన్నీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇండియన్ కల్చర్ నుంచి వచ్చాయని చెప్తున్నారు. ఈయన కూడా అదే చెప్తున్నారు, ఇవన్నీ ఇండియన్ కల్చర్ నుంచి వచ్చాయని చెప్పేసి. సో ఇక్కడ ఉన్న టర్టిల్స్, డ్రాగన్స్, ఇంకా వెనకాల ఉన్న కలిసాలు, ఆ కలిసంలానే ఉంటాయండి అవి ఇవన్నీ మాట. సో వీళ్ళు ఏమనుకుంటారంటే మొత్తం కూడా దేవుడే అనుకుని అని చెప్పేసి ఆయనకు ఒక విగ్రహం ఇది చెక్కదే అనుకుంటండి చేసి పూజిస్తారు. వెనకాల ఉన్న అతను వచ్చేసేమో ఒక పెద్ద వారియర్, తన గురించి ఒక పెద్ద చరిత్ర ఉందండి, మంచి అతను. ఇంకా ఇతను మాత్రం కుబేరుడు అండి, ఇది 100% మనకి అప్పులిచ్చే కుబేరుడు. ఇదిగోండి ఇదిగోండి ఇందాక చూపించాను చూడండి, చేతులు పైకి ఎత్తేసింది, ఇదే విగ్రహం. మీకు ఇందాక చెప్పాను చూడండి కుబేరుడు మాట. నాకు కూడా డబ్బులు ఇయ్యా, అమ్మో నిజంగా డబ్బులు ఉన్నాయండి అక్కడ, చూసారా? ఇదిగోండి ఇదిగోండి నిజంగా డబ్బులు ఉన్నాయి చూసారా? అదిగోండి నిజంగానే డబ్బులు, కుబేరుడు. ఇంకా కిందకు వస్తే చూడండి ఇక్కడ లాఫింగ్ బుద్ధ అన్నమాట, పైకి చేతులు పట్టేస్తున్నాడు. తను ఏంటంటే నా దగ్గర డబ్బులు ఉన్నా ఏమన్నా నాకేం అసలు ఏం అవసరం లేదు, I'm very free about everything అని చెప్పేసి ఆ టైప్ అన్నమాట. ఇదే అంటే ఎవరికి నచ్చిన క్యారెక్టర్లో వాళ్ళు వాళ్ళు లాఫింగ్ బుద్ధ చూసుకోవచ్చు అన్నమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళ ఉద్దేశంలో బుద్ధిజం అంటే అర్థం ఏంటంటే బుద్ధుడు అనేది ఒక మనిషి కాదు, ఒక శక్తి మాట. ఎలాగంటే ప్రతి మనిషిలోనూ బుద్ధుడు ఉంటాడంట. ఆ బుద్ధుడిని లోపల నుంచే బయటికి అదే లోపల నుంచి ఏమంటారండి కాన్షియస్ తెప్పించుకోవాలన్నమాట. అలాగే ఎవరు తెచ్చుకున్నా వాళ్ళ బుద్ధుడితో సమానమే అన్నమాట. సో అది వీళ్ళ నమ్మకం. సో వీళ్ళ ఉద్దేశంలో ఇంకా వాళ్ళందరినీ బుద్ధులుగానే చూస్తారు. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు డిఫరెంట్ అండి, మీరే గమనించండి, ఒక రకమైన బుద్ధుడు కాదు. చూసారా, ప్రతి ఒక్కరు డిఫరెంట్.
డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుద్ధుడు అన్నమాట. అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళ బుద్ధుడిని అలా పూజిస్తారన్నమాట. అంటే ఇప్పుడు తనకు తనగా అంటే బుద్ధిజంలో ఏంటంటే ప్రతి మనిషిలోనూ నువ్వు బుద్ధుని చూడగలగాలి, అదే బుద్ధిజం అన్నమాట. సో అలాగా ఇది గౌతమ బుద్ధుడు క్రియేట్ చేసింది. ఆ తర్వాత ఇదిగోండి లాఫింగ్ బుద్ధ వచ్చింది, అదే కారణం అన్నమాట. దానికి మించి ఏం లేదండి. లాఫింగ్ బుద్ధ అనే అతను చైనీస్ అతను, తను బతుకున్నాళ్ళు ఇలాగే చేశాడనమాట. తను చాలా చాలా హెల్ప్ చేసేవాడు అనమాట. తన దగ్గర ఏదన్నా డబ్బులు ఏదన్నా ఉన్నా చిన్నపిల్లలకి ఇవ్వడం ఇలాంటివన్నీ చేసేవాడు అనమాట. సో ఆయన్ని గుర్తుగా అలాగా లాఫింగ్ బుద్ధ గురించి అంత ఫేమస్ అయింది. ఇప్పుడు ఏంటంటే ఇండియాలో కూడా చాలామంది ఫాలో అవుతున్నారు లాఫింగ్ బుద్ధ అని. లాఫింగ్ బుద్ధ దేవుడు కాదండి, ముందే చెప్తున్నాను మీకు. ఆయన ఒక చైనీస్ వ్యక్తి. ఆయన చేసిన చాలా మంచి పనులకి వీళ్ళు అలా గుర్తింపు అలా వచ్చింది మాట ఆయనకి, అది మాట. సో ఆయన చైనీస్ అతను, కంప్లీట్ చైనీస్ అతను, పొట్టిగా ఉండేవాడు, పొట్టేసుకుని ఉండేవాడు అన్నమాట. సో అంతే అలా అయింది. చూసారుగా, ఇదిగోండి తను వచ్చేసి జీని అంట. తను వచ్చేసి ఏంటంటే కింగ్ మాట. ఆ టైంలో king, monkey king. Monkey king అనేది ఏంటంటే ఇది వీళ్ళ కోతి రాజు అంటారు. అసలు ఏంటంటే ఈ మంకీ కింగ్ కార్టూన్ రాస్తే అతనికి ఇన్స్పిరేషన్ హనుమాన్ అండి. నిజంగా తను కూడా చెప్పాడనమాట, హనుమాన్ వల్ల నేను అలాంటి క్యారెక్టర్ రాశానని చెప్పేసి. ఎందుకంటే తనకి ఒక రకమైన శక్తి ఉంటుంది అన్నమాట, ఎవ్వరూ ఆపలేరు ఆ శక్తిని. అలాగా తను ఒకళ్ళు కంట్రోల్ చేయగలిగేది, ఒక మాస్టర్ కంట్రోల్ చేయగలిగేది. అంటే రాముడు కంట్రోల్ చేస్తాడు చూడండి, అలాగే ఇక్కడ ఆ మంక్ కంట్రోల్ చేస్తాడనమాట. ఇది లాఫింగ్ బుద్ధ ఒక చరిత్ర అండి. లాఫింగ్ బుద్ధ అనేది ఒక అతను అన్నమాట. మొత్తానికి ఆయన బతుకున్నంతకాలం చాలా హెల్ప్ చేశాడండి చాలామందికి, చాలా బాగా చాలా బాగా ప్రసిద్ధి పొందాడు. ఆ తర్వాత ఆయన చనిపోయారు. చనిపోయినప్పటి నుంచి ఇంకా ఆయన్ని కూడా ఒక దేవుళ్ళలాగా వీళ్ళు చేర్చి పూజిస్తున్నారు. సో అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు మీ రాజేష్. జై హింద్.